హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు చాలా రోజులకి వీడియో తీయాలని అనిపించి వీడియో షూట్ చేసి పెడుతున్నానండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, షార్ట్ వీడియోలే ఎక్కువ చేస్తూ ఉన్నాను అనమాట. మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఆ విధంగా చాలామంది వస్తున్నారనమాట. ఇలా మనం వీడియోస్ రూపంలో తీ చేస్తూ ఉంటే వ్యూస్ కూడా చాలా తక్కువే వస్తున్నాయి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాలంటే నేను ఎన్ని వీడియోస్ చేశానో అంతమంది సబ్స్క్రైబర్సు నాకు వస్తున్నారండి. నాకు అసలు అలా చెప్పడానికే సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసిన వీడియోస్ అసలు ఎన్ని ఉన్నాయో చూడండి. దానికి తగ్గట్టుగానే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క మెంబర్ కింద సబ్స్క్రైబర్ వచ్చారనమాట. ఇది తీయాలా మానే మొత్తం యూ యూట్యూబే క్లోజ్ చేయాలా అని నాకు అనిపించింది అనమాట. అయినా సరే మొండి పట్టుదలతోటి వీడియో అయితే చేస్తూ ఉన్నాను, డిలీట్ చేయకుండానమాట ఛానల్ని. ఫ్రెండ్స్, అలాగే మీరు ఈ షార్ట్ వీడియోలు చేసేటప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మన సబ్స్క్రైబ్ చే ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసినా చూడకపోయినా చాలా కొత్త కొత్త మంది వాళ్ళు చూస్తున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఫ్రెండ్స్, ఈరోజైతే నేను
ఇక్కడ చూస్తున్నారు కదండి, వంకాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసేసాను. ఇది కర్రీ కాదు, ఈరోజు వెజ్ అంటే మిక్స్డ్ రోటు పచ్చడి చేస్తున్నాను అనమాట అండి. ఈరోజు ఈరోజు వన్ భోజనాలకు కూడా వస్తున్నారనమాట మా అమ్మ వాళ్ళు, అందుకోసం అనేసి వంటలు చేస్తున్నాను. ఇక్కడ నేను వంకాయలు అలాగే టమాటాలు తీసుకున్నాను కదా, ఆ పచ్చడి చేస్తున్నాను. అలాగే కర్రీస్ కూడా చేస్తున్నాను. చూస్తూ ఉండండి, వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఇదిగోనండి, వంకాయలు టమాటాలు అయితే మగ్గిపోయినాయి బాగానే. వీటిని చల్లార్చి మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే చల్లార్చిన తర్వాత ఇగోనండి, అంతకు ముందే నేను పచ్చిమిర్చి ఇవన్నీ, శనగపప్పు ఇవన్నీ కూడా మిక్సీ పడుతున్నాను. అంటే ఫ్రై చేసి పెట్టాను అనమాట. వీటిని కొంచెం బరగ్గానే మిక్సీ పడతాం కదా రోటి పచ్చడిలోకి, అలాగే మిక్సీ పట్టి పక్కకు పెట్టాను.
ఇదిగోనండి ఇలా చేశాను అనమాట. అలాగే ఆ తర్వాత ఈ టమాటాలు వంకాయలు కూడా మనం ఉడకబెట్టి పక్కకు పెట్టాం కదా, వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత కొంచెం బరగ్గానే పట్టుకుంటే బాగుంటుందండి. లైట్గా నేను మళ్ళీ తాలింపు కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి చింతపండు రసం వేస్తున్నాను అనమాట. ఉట్టు చింతపండు ఇందులో వేసి ఉడకపెట్టడం ఆ టైప్లో నేను చెయ్యట్లేదు. చింతపండు నానబెట్టి ఆ రసాన్ని తీసి వేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది చూడండి. అలాగే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు షార్ట్ వీడియోలు నచ్చుతున్నాయా లేకపోతే ఈ లాంగ్ వీడియోలు నచ్చుతున్నాయా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు కూడా తెలుస్తుంది మీరు దేనికి ఇష్టపడుతున్నారు ఏంటనేది. ఓకేనండి. అలా నేను ఇదిగోనండి తాలింపు వేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కత్తెరతో కట్ చేసి వేస్తున్నాను ఎండుమిరపకాయలు. మామూలుగా అయితే మనం ఎండుమిర్చి ముందుగానే కట్ చేసి ఏ డబ్బాలో వేసి పెట్టినా కానీ అవి బూజు పట్టిపోతున్నాయి. అలా కాకుండా కాయలే ఉంచి ఇలా ఎప్పటికప్పుడు కట్ చేసి వేస్తూ ఉంటానన్నమాట. ఇదొక చిట్కాగా పనిచేస్తుందేమో చూడండి మీకు. అలాగే నేను కిచెన్లో ఎప్పుడూ కూడా ఒక కత్తెర ఉంచుకుంటానండి. ఇదిగో ఇలా ఉపయోగపడుతుంది అనమాట. మనం పాల ప్యాకెట్ కట్ చేసుకోవాలన్నా అలాగే ఏమన్నా కట్ చేయాలి అంటే కత్తెర కంపల్సరీ అవసరం పడుతుంది. కత్తెరగా ఉంచుకోండి ఇలా గ్యాస్ దగ్గరలోని. ఇదిగోనండి నేనైతే ఇప్పుడు తాలింపు పెట్టేస్తున్నాను ఈ పచ్చడి. ఈరోజు అమ్మకి భోజనం చెప్పానన్నమాట. అమ్మకి హెల్త్ బాగోక చాలా రోజులు హాస్పిటల్లో ఉన్నాము, అది కూడా మీకు చెప్పాను. అంటే హెల్త్ కంప్లైంట్ విషయాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటే మీరు ఫీల్ అవుతారు అనే ఒక ఉద్దేశంతో నేను కొన్ని కొన్ని విషయాలు ఏం చెప్పలేదండి. అప్పుడు అమ్మకి స్టంటు పడింది అనమాట. చాలా రోజులు హాస్పిటల్లో ఉన్నారు. ఆ తర్వాత నేను కొంచెం బాగా అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు భోజనం చెప్తున్నాను అనమాట. మా ఇల్లు దగ్గర దగ్గరే ఉండడం వల్ల అమ్మ నా దగ్గర ఉండరనమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినా చేసినా ఒక టూ త్రీ డేస్ అయితే అక్కడ ఉంటారు. కానీ మా ఇంటి మా ఇల్లు దగ్గరే కాబట్టి జస్ట్ భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. అదేనండి ఈరోజు చెప్పాను అనమాట. భోజనము వంటలు అయితే చేస్తున్నానండి. అవన్నీ కూడా మీకు చూపించట్లేదు, ఓకేనా? దూరంగా పెట్టి చూ చేసేస్తూ ఉన్నాను వంట.
ఫ్రెండ్స్, ఇలా నేను ఏదైనా మ్యూజిక్ యాడ్ చేయాలి అన్నా కానీ మనకి మన ఛానల్లో అంటే ఈ వీడియోకి క్లైమ్ అనేది ఒకటి ఉంటుందండి, అది వచ్చేస్తుంది అనమాట. అందుకోసమనే నేను పెట్టట్లేదు. ఇలా అంటే వీడియోస్కి సాంగ్ కానీ లేకపోతే మ్యూజిక్ కానీ యాడ్ చేయట్లేదు అనమాట. అందుకోసం అనేసి ఇలా మామూలుగానే మీకు మాటలతోనే చెప్తూ ఉన్నాను. ఇంతలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోవద్దు, ఓకేనండి. గబగబా వంట చేసేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి బిర్యానీ చేశాను ఇంట్లోకి. అమ్మ అయితే బో రైసే తింటారు, అయితే నేను మాత్రం అందరి కోసం అనేసి బిర్యానీ చేస్తున్నాను. అలాగే చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి గారెల పప్పు, అంటే మినపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అది. ఇదంతా కూడా మొత్తం రెడీ చేసేసుకుంటున్నాను. మా పిల్లలు వచ్చినా కానీ ఇలానే ఉంటుందండి నాకు పని. వాళ్ళు వచ్చి పెద్దగా ఏం పనులేం చేయరు, ఎందుకంటే వాళ్ళది వాళ్ళకే సరిపోతుంది. అక్కడ చేసుకుని చేసుకుని వస్తారు కాబట్టి ఇంకెక్కడేం చేస్తారని నేనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఇగోనండి కిచెన్లో పనే ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా అదే పనులు అన్నీ పెట్టుకుంటాను, కిచెన్లోనే ఎక్కువ ఉంటాను అనమాట. పిల్లలు వచ్చినా లేకపోతే భోజనాలకి ఎవరైనా వస్తున్నారన్నా కానీ అదే పని ఉంటుంది నాకు. ఫ్రెండ్స్, ఈ విధంగా వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిందండి నేను. అలాగే మన ఛానల్ని వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది అలా చూస్తూ ఉన్నారు. నా వీడియోస్లో అంత మ్యాటర్ లేకపోవడం ఏమో తెలీదు, ఎక్కువ ఫాలోవర్స్ రావట్లేదన్నమాట. ఓకే ఇలానే నడిపిద్దాము అనే ఒక ఉద్దేశంతో స్లోగానే నేను అన్నీ కూడా చేసుకెళ్తూ ఉన్నానండి. మన ఛానల్కి మానిటైజేషన్ ఎప్పుడైతే అప్పుడే అవుతుందిలే అనేసి. ఓకేనండి, మనకి ఒక వన్ ల్యాక్ కానీ ఫిఫ్టీ థౌజండ్ కానీ సబ్స్క్రైబర్స్ రావాలి, అప్పుడే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈ యూస్ టైం అనేది మన చూసిన గంటలు అనేవి పెరగవన్నమాట అండి. ఇలా తక్కువ మంది చూస్తూ ఉంటే అంత తొందరగా పెరగవు కదా. అలా నేను మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను ఇప్పుడు వరకు కూడా. కానీ నేను మూడు సంవత్సరాలు క్రితం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినా కానీ just one and half year నుంచి ఏమోనండి నేను కష్టపడుతున్నాను. అంతకు ముందైతే నేను నాకు అసలు ఇవన్నీ ఏం తెలియనే తెలియవు. యూట్యూబ్ ఎలా ఉంటుంది అంటే ఎలా ఎడిటింగ్ చేయాలి, వాయిస్లు ఇవ్వాలి, ఇటువంటి అసలు నాకు ఏం తెలియదు అనమాట. అసలు జీరో నాలెడ్జ్ అని చెప్పుకోవచ్చు. నాకు మా చిన్న అమ్మాయి మొత్తం చూపించిన తర్వాత ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పిన తర్వాత నేను అలానే వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే నేర్చుకున్నాను. కానీ కొంతమంది ఉంటారు కదండి క్రియేటర్స్కి చెప్పేవాళ్ళు, వాళ్ళు ద్వారా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను అన్నమాట. ఛానల్ పెట్టిన తర్వాత మనం వీడియో అప్లోడ్ చేయడం ఎలాగా, మనం వీడియో అప్లోడ్ చేయాలంటే ఎలా ఎడిటింగ్ చేయాలి, వాయిస్లు ఎలా ఇవ్వాలి, ఇలా అంతా కూడా కటింగ్ ఎలా చేయాలి, పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. ఒక సినిమా తీసినట్టు ఫీల్ అవుతామన్నమాట. అలాగా అంటే వీడియోస్ తీసుకోవాలి, వాటిని ఎక్కడికక్కడికి ఏ కొన్ని కొన్ని కట్ చేస్తూ ఉండాలి. అలాగే కొన్ని కలిపి ఈ విధంగా వాయిస్లు ఇచ్చి టైంలు కట్ చేసి బోల్డ్ ప్రాసెస్ ఉంటుందండి. ఈ మీరు చూసే ఈ పద్నాలుగు నిమిషాలది కూడా ఒక వన్ ఒక వన్ అవరు లేదంటే ముప్పావు గంట ఆ టైంలోది మీకు పద్నాలుగు గంటలకు తీసుకొస్తానన్నమాట నేను, టైము మీకు సేవ్ అయ్యేలాగాని. అలాగే ఇంత ప్రాసెస్ ఉంటుందండి. ఇంత ప్రాసెస్ తర్వాత మీరు చూస్తారు, అది కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తారు, లేకపోతే లేదనమాట. మాకైతే టైం మాత్రం అంతే పడుతుందండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో అంతా కూడా చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్కి మీరు ఏ విధంగా మన ఛానల్ గ్రోత్ ఉంటుంది ఏంటనేది నాకు ఒక సలహా అయితే చెప్పండి, ఓకేనండి. ఇదిగోనండి వంటలు అయితే అన్నీ సిద్ధం చేసేసాను. అమ్మ వచ్చారనమాట భోజనం భోజనానికి ఇలా రెడీ చేశానండి, చూడండి.